హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. క్రాన్బెర్రీస్లో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. క్రాన్బెర్రీస్ ఒకప్పుడు చాలా అరుదుగా దొరికేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే ఆన్లైన్ స్టోర్స్లోను, డ్రై ఫ్రూట్ స్టోర్స్లోనూ లభ్యమవుతున్నాయి. పుల్లని రుచితో ఎర్రగా ఉండే ఈ డ్రై ఫ్రూట్స్ మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. క్రాన్బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. ఫ్లవనాయిడ్స్, ఫినోలిక్ యాసిడ్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన గుండె జబ్బులు, క్యాన్సర్, మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధులను కలిగించే ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసి ఆక్సీకరణ ఒత్తిడికి వ్యతిరేకంగా పనిచేస్తాయి. ముఖ్యంగా క్రాన్బెర్రీస్ మూత్రనాళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే లక్షణాలు హానికరమైన బ్యాక్టీరియాను మూత్రనాళాల గోడలకు అంటుకోకుండా నిరోధిస్తుంది. దాంతో ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. ఆహారంలో క్రాన్బెర్రీస్ తీసుకుంటే మంచి ప్రయోజనం కలుగుతుంది. ప్రతిరోజు 5 క్రాన్బెర్రీస్ తినవచ్చు. క్రాన్బెర్రీస్లో అధిక ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగటానికి సహాయపడుతుంది. ప్రేగు కదలికలను ప్రోత్సహించి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఇక కడుపులో పోత, పొట్టలో పోతలు వంటి వాటిని తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. మంచి బ్యాక్టీరియా పెరగడానికి సహాయపడుతుంది. క్రాన్బెర్రీస్లో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. తెల్ల రక్త కణాలు, యాంటీబాడీల ఉత్పత్తిని ప్రేరేపించడం ద్వారా రోగనిరోధక వ్యవస్థను బాగా బలోపేతం చేస్తుంది. దాంతో అంటు వ్యాధులు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే క్రాన్బెర్రీస్ నోటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిగుళ్ళ వ్యాధులు, కావిటీలకు సంబంధించిన హానికరమైన బ్యాక్టీరియాను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. దంతాల మీద ఏర్పడిన గారం తగ్గించి దంతాలు ఆరోగ్యంగా మెరిసేలాగా చేస్తాయి. క్రాన్బెర్రీస్ రోజులో 5 తింటే సరిపోతుంది. క్రాన్బెర్రీస్ ఆరోగ్యానికే కాకుండా చర్మ సంరక్షణలో కూడా సహాయపడుతుంది. దీనిలో విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. మోటిమలు నివారించటానికి, మెరిసే చర్మాన్ని పొందటానికి సహాయపడుతుంది. వృద్ధాప్య ప్రక్రియను ఆలస్యం చేస్తుంది. క్రాన్బెర్రీస్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చర్మం మీద మంటను తగ్గించడంలో సహాయపడుతుంది. క్రాన్బెర్రీస్లో ఉండే విటమిన్ సి కొల్లాజెన్ సంశ్లేషణలో కీలకమైన పాత్రను పోషిస్తుంది. కొల్లాజెన్ అనేది చర్మానికి నిర్మాణం, స్థితిస్థాపకతను అందించడంలో సహాయపడే ప్రోటీన్. చర్మం మృదువుగా, దృఢంగా ఉండటానికి కొల్లాజెన్ ఉత్పత్తి అవసరం. కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మం స్థితిస్థాపకతను మృదువుగా ఉండటానికి సహాయపడుతుంది. క్రాన్బెర్రీస్లో ఉండే లక్షణాల కారణంగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వీటిలో 5 తీసుకుంటే సరిపోతుంది. మామూలుగా తినలేని వారు నీటిలో నానబెట్టుకుని తీసుకోవచ్చు. క్రాన్బెర్రీస్ జ్యూస్ రూపంలో కూడా మనకు అందుబాటులో ఉంటుంది. ఆ జ్యూస్ను కూడా మనం తీసుకోవచ్చు. ఏ రూపంలో తీసుకున్న క్రాన్బెర్రీస్లో ఉన్న ప్రయోజనాలు మనకు అందుతాయి. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్, దంతాల క్యావిటీస్కి ముఖ్యంగా బాగా పనిచేస్తుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.